సీరియస్గా మీషోలో ఇంత మంచి Victorian jewelry ఉంటుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. నేను మీషోలో తీసుకున్న బెస్ట్ జ్యువెలరీ కూడా ఇదే అనుకుంటా నాకు తెలిసి. ఇప్పుడు దీని క్వాలిటీ అనేది కూడా మీకు నేను చూడండి అన్బాక్సింగ్ చేస్తా, ఇప్పుడు మీ ముందే చూపిస్తా ఎలా వచ్చింది ఏంటనేది. అసలు ఇది కూడా చాలా తక్కువ ప్రైస్కి, మీరైతే అస్సలు గెస్ చేయలేరు కూడా, అది అంత చీప్ అనమాట. చీప్ అంటే చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీలో వచ్చింది ఇది. ఒకసారి చూడండి. అసలు నార్మల్గానే మనకి Victorian jewelry బయట అయితే మనకు ఓన్లీ ఇట్లా నక్లెస్ ఒక్కటే ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది అనమాట. ఆ రేంజ్లో ఉండేది ఇది నాకు మీషోలో అవైలబుల్గా ఉందంటే నేను అస్సలు చూడండి ఎంత డీటెయిలింగ్ ఉందో, స్టోన్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి. బేబీ పింక్ అయితే నేను ఒక నాకు శారీ ఉందన్నమాట కొత్తది, దానిపైకి మ్యాచింగ్ ఉంటుందని ఈ కలర్ అయితే నేను చూస్ చేసుకున్నా. దీంట్లో మనకి కలర్స్ కూడా అవి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. రెడ్ కానీ గ్రీన్ కానీ పేస్టల్ కలర్స్ ఉన్నాయన్నమాట మెయిన్గా. ఇవి లైట్ కలర్ శారీస్ పైకి అయితే ఇంకా చాలా బాగున్నాయి. చూడండి ఒకసారి ఎంత బాగుంది అసలు. ఇది ఒక్కటి చాలు ఇంక అంతే, మనకి ఒక లాంగ్ హారము ఇంకా అవన్నీ కూడా అవసరం లేదు. ఇది ఒక్కటి పేర్ చేసినామంటే ఇంక ఇది ఒక్కటే గ్రాండ్ లుక్ వస్తుంది ఆటోమేటిక్గా. చూడండి. అయితే దీని ప్రైస్ తెలిసి అయితే ఫస్ట్ మీరు షాక్ అవుతారు, చెప్పనా? ఎయిట్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది నాకైతే. చూడండి ఒకసారి ఎంత బాగుందంటే అసలు మంచి క్వాలిటీ, అసలు సూపర్ అంటే సూపర్ క్వాలిటీ. బ్యాక్ సైడ్ చూడండి ఫినిషింగ్ అనేది కూడా అసలు కొంచెం కానీ మనకి అంటే ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు కొన్నిసార్లు ఇలాగా ఇక్కడ ఫినిషింగ్ సరిగ్గా లేక ఇదంతా కుచ్చుకోవడం అలా జరుగుతుంది కదా. ఎంత స్మూత్గా నీట్గా ఉందంటే అంత బాగుందన్నమాట. బాగా నచ్చింది మెయిన్గా ఫినిషింగ్ కూడా. మనం ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే క్వాలిటీ చూస్తాం, అలాగే ఫినిషింగ్ కూడా బాగుండాలి మనం ఫస్ట్ జ్యువెలరీ వేర్ చేయాలంటే. అంత బాగుందన్నమాట. నాకైతే చాలా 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 నచ్చింది. మీషోలో నేను తీసుకున్న జ్యువెలరీ బెస్ట్ అయితే ఇదే అంట. చూడండి, అది ఎయిట్ ఫిఫ్టీకి. నాకు తెలిసి ఇది మీ వరకు మీరు వీడియో చూసేటప్పటికి ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుందేమో. ఒకవేళ ఇప్పుడు ఉండుంటే వెంటనే మీరైతే ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే ఇలాంటి Victorian జ్యువెలరీస్ ఏవైతే ఉన్నాయో మనకి ఈ మీషోలో కానీ ఆన్లైన్ సైట్లలో కూడా తొందరగా అయిపోతాయి అన్నమాట. అవుట్ ఆఫ్ స్టాక్ అవుతాయి కాబట్టి తక్కువ ప్రైజెస్లో ఉన్నప్పుడే మనం తీసుకోవడం బెటర్ అనమాట. ఇది ఇలాగ నెక్లెస్ వచ్చింది కదా, దీనిపైకి ఇయర్ రింగ్స్ అవి కూడా చూపిస్తా. టోటల్గా సెట్ అనేది కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉందన్నమాట. ఇదిగోండి ఇవి ఇయర్ రింగ్స్, ఎంత బాగుందో చూడండి అసలు. మనకు శారీస్ కట్టుకున్నప్పుడు అయితే బాగా నిండుగా ఉంటాయి అన్నమాట. ఒక నెక్లెస్, ఈ ఇయర్ రింగ్స్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి ఇది మాంగ్ టిక్కా కూడా వచ్చింది. ఏంటంటే నాకు నా చిన్న ఫేస్ కాబట్టి ఇవి కొంచెం కొంచెం పెద్దగా అనిపిస్తున్నాయి చూడండి.
టోటల్గా ఈ సెట్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీరు కూడా కామెంట్ చేయండి. నేనైతే నార్మల్గా ఇది తీసుకున్నప్పుడు అయితే ఒకసారి ఇట్లా పెట్టుకొని చూసిన అనమాట. అయితే నా చిన్న ఫేస్కి ఇవి పెద్దగా అనిపించినాయి. అంటే మనం రెడీ అయిన తర్వాత శారీ పైకి అయితే బాగుంటుండొచ్చు మేబీ, ఎందుకంటే అప్పుడు హెయిర్ స్టైల్ అది కూడా మనం డిఫరెంట్గా వేసుకుంటాం కదా, దానికి సెట్ అవుతుండొచ్చు. కానీ పెద్దగా ఉన్నాయి అనేసి నేను రిటర్న్ ఇద్దాం అనుకున్నా. మళ్ళీ ఇంత తక్కువ ప్రైస్లో మనకి ఏ ఆన్లైన్ సైట్లో కానీ బయట కానీ దొరకదు, అందుకని చెప్పేసి ఇది రిటర్న్ ఇవ్వలేదన్నమాట, నేనే ఉంచేసుకున్నా. అయితే దీని కోడ్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే నేను మెన్షన్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. ఎందుకంటే ఇది చాలా బాగుంది కాబట్టి దీని ఈ ప్రోడక్ట్ కోడ్ అయితే నేను mention చేస్తాను చూడండి డిస్క్రిప్షన్లో.
Two nine three nine
అదనమాట నా నెక్లెస్ డీటెయిల్స్.
three
ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది,
one six nine
నిండుగా ఉంది కదా.
నాకు నాకు.
ఇదన్నమాట ఫ్రెండ్స్. దీన్ని వియర్ చేసినప్పుడు కూడా నేను వీడియోస్ అవి కూడా పెడతా, చూసేయండి ఎలా ఉంటుంది ఏంటనేది. ఇప్పుడైతే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారో చేసుకోండి. అలాగే నా వీడియోస్ అన్నిటికి కూడా లైక్ ఇవ్వండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.